శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన number nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగు ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. దానికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగ విషయాల్లో శుభ ఫలితం ఉంటుంది. వ్యాపార పరంగా లాభాలున్నాయి. మాట వల్ల తగాదాలకు అవకాశం ఉంది. ఆచితూచి మాట్లాడాలి. గృహప్రాప్తి సూచితం. ఉల్లాసంగా పనులు ప్రారంభించండి. ధనలాభం ఉంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. అంచనాలకు తగ్గట్టుగానే ఫలితం ఉంటుంది. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. కొన్ని ప్రతికూలతలు ఉన్నా ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అనవసరమైన ఖర్చులు చేసే సూచనలు ఉన్నాయి. దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొంత పని ఒత్తిడి ఉంటుంది. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. లాయర్లకు, డాక్టర్లకు అనుకూల సమయం. ఇతరులతో గౌరవించబడే ప్రయత్నంలో సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళన చెందుతారు. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తారు. పెట్టుబడుల్లో ఆశించిన స్థాయిలో లాభాలొస్తాయి. స్నేహితులతో ఎక్కడికైనా వెళ్లేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. మీ పనులు ఏవైనా అసంపూర్తిగా ఉంటే ఈరోజు వాటిని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు ఈరోజు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సహకారం ఉంటుంది. ఇక కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మర్రి చెట్టు మీద పాలు పోయాలి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు మీ నుదుటి మీద చెట్టు దగ్గర ఉన్న తడి నేల యొక్క మట్టిని వర్తించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ రోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.